నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి అవకాశవాద రాజకీయాల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎందుకు అంటే తన రాజకీయ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా ఎలా వాడుకుంటాడు, ఎలాగ వాడుకుని వాళ్ళందరినీ కూడా వదిలేస్తాడు అనడానికి ఎన్నో ఉదాహరణలు మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా తాను అధికారంలోకి రావడానికి కన్న తల్లిని, సొంత చెల్లిని ఎలా వాడుకున్నాడు, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని వాడుకున్నంతకాలం వాడుకుని ఎలా వదిలేశాడు, వదిలేస్తే వాళ్ళ పరిస్థితి ఏమైంది, అది మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఒక ఉదాహరణ. ఇంకో పక్కన ఆయన అధికారంలోకి వచ్చే వరకు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకాలం కూడా ఆయనతో కలిసి ప్రయాణం చేసినటువంటి నాయకులందరినీ కూడా, అంటే ఆయన్ని నమ్ముకుని ఆయనతో పాటు ఇంతకాలం ప్రయాణం చేసినటువంటి నాయకులందరినీ కూడా ఈ రోజున తాను అధికారం కోల్పోతాడు, మళ్ళీ అధికారంలోకి రావాలని ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడు. ఈ క్రమంలో టికెట్ల పంచాయతీ పేరుతోటి ఇంతకాలం ఆ పార్టీ కోసం ఆయన కోసం సేవ చేసినటువంటి నాయకులందరినీ కూడా వాడుకున్నాడు. వాడుకుని ఈరోజు తన అవసరం తీరిపోయింది కాబట్టి టికెట్ల పంచాయతీ పేరుతోటి వాళ్ళందరినీ కూడా ఎలా వదిలించుకుంటా ఉన్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి అవకాశవాద రాజకీయాలకు మనకు కనిపిస్తున్నటువంటి ఉదాహరణలు. ఇవి కాక ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఇదే కాదు, తాజాగా తెరపైకి వచ్చినటువంటి మరొక అంశం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయం కోసం, తన రాజకీయ లబ్ధి కోసం ఏ విధంగా తిన్నింటి వాసాలు లెక్క పెట్టడానికి కూడా వెనకాడడు అనేటువంటిది చాలా స్పష్టంగా అయితే అర్థమవుతా ఉంది. మరి ఆ అంశాన్ని ప్రతిపక్షాలు ఏమైనా ఆరోపిస్తూ ఉన్నాయా? పక్క పార్టీ నేతలు ఎవరైనా విమర్శిస్తూ ఉన్నారా అంటే కాదు. స్వయాన ఆయన కుటుంబ సభ్యురాలు, ఆయన సొంత చెల్లెలు YS Sharmila గారే ఈ విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు. ఏదైతే తాజాగా ఒక ప్రెస్ మీట్ పెట్టినటువంటి YS Sharmila, జగన్మోహన్ రెడ్డి తన రాజకీయం కోసం, తన రాజకీయ లబ్ధి కోసం ఏ విధంగా తిన్నింటి వాసాలు లెక్క పెడతాడు, ఎంత నీచానికి దిగజారుతాడు అనేటువంటిది షర్మిల గారు స్పష్టం చేశారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గురించి ఆ YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్పుకుంటూ ఉంటారు? ఏదైతే సోనియా గాంధీ లాంటి ఒక పవర్ఫుల్ లేడీని ఎదిరించి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకుని అధికారంలోకి వచ్చినటువంటి ధీశాలి, వీరుడు, ధీరుడు అని చెప్పేసి జాకీలేసి లేపుతూ ఉంటారు. కానీ షర్మిల గారు ఏం చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటువంటి ఒక నీచపు రాజకీయ నాయకుడు, ఒక నీచుడు అని చెప్పేసి ఆవిడ కుండ బద్దలు కొట్టేస్తూ ఉన్నారు. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి చేసింది అంటే, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం మొదలైంది కాంగ్రెస్ పార్టీలోనే. ఆయన రాజకీయంగా పదవి పొందింది కాంగ్రెస్ పార్టీలోనే, రాజకీయ పదవిని అనుభవించింది కాంగ్రెస్ పార్టీలోనే. ఆ కాంగ్రెస్ పార్టీని వీడి ఈ రోజున ఆయన బయటకు వచ్చి సొంత కుంపటి పెట్టుకున్నారు. దానికి కారణం ఏమని చెప్తా ఉంటారు? ఏదైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణానంతరం ఆయన ఏదైతే ఆ చనిపోయినటువంటి బాధిత కుటుంబాలు ఉంటాయో వాళ్ళందరినీ కూడా పరామర్శించడానికి ఒక యాత్ర, ఏదైతే ఒక డ్రామా యాత్ర, ఓదార్పు యాత్ర అంటూ ఒక డ్రామా యాత్ర చేపట్టాలి అని చెప్పి నిర్ణయించుకుని ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధినేత్రి అయినటువంటి సోనియా గాంధీ గారిని ఆ రోజున మరి అనుమతులు తీసుకోవాలి కదా, ఒక పార్టీలో, ఒక రాజకీయ పార్టీలో ఉంటూ ఈ విధంగా వ్యక్తిగత యాత్రలు చేసుకుంటాము అంటే అలా కుదరదు కాబట్టి ఆ రోజున సోనియా గాంధీని అడిగితే ఆవిడ వద్దన్నారు. అవసరమైతే ఆ బాధిత కుటుంబాలన్నింటినీ అందరినీ కూడా ఒక చోటకి చేర్చి అక్కడ ఒక సభలాగా పెట్టుకుని వాళ్ళని పరామర్శించండి, కానీ ఈ విధంగా పరామర్శలు చేయడానికి యాత్రలు చేయడం అనేటువంటిది అవసరం లేదు అంటూ అది జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన రాజకీయంగా తన ఇమేజ్ పెంచుకోవడానికి చేస్తున్నటువంటి ఒక యాత్ర, ఆ విషయం మరి సోనియా గాంధీ లాంటి వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? ఒక జాతీయ పార్టీకి అధినేత్రిగా ఉన్నటువంటి ఆవిడ వాళ్ళకి తెలియకుండా ఉంటాయా? సో ఆ అంశాన్ని అప్పుడే పసిగట్టారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అవకాశవాద రాజకీయం చేస్తాడు అని, అందుకని ఆవిడ వద్దన్నట్లుంది, ఆ కారణం అని చెప్పేసి అని ఈయన చెప్పాడు. సో సోనియా గాంధీ ఓదార్పు యాత్రకి వద్దంది కాబట్టి నేను ఈ రోజున కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు వస్తున్నాను అంటూ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి తన ఎంపీ పదవికి రాజీనామా చేసి వచ్చేశాడు. అదే అదే సమయంలో తన కుటుంబం కూడా కాంగ్రెస్ పార్టీని వీడుతోంది అంటూ ప్రకటించారు. అందులో భాగంగానే తన తల్లి విజయమ్మ ఏదైతే రాజశేఖర్ రెడ్డి మరణానంతరం ఆ పులివెందుల్లో ఆవిడ పోటీ చేశారు. పోటీ చేసి అక్కడి నుంచి విజయం సాధించారు. ఆవిడ కూడా కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి అలాగే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కొడుకు వెంట బయటకు వచ్చేశారు. ఇక వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి YSR కాంగ్రెస్ పార్టీ అని సొంత కుంపటి పెట్టుకోవడం, ఆ క్రమంలో వచ్చినటువంటి బై ఎలక్షన్లోనే మళ్ళీ ఎంపీగా పోటీ చేశాడు. ఆ ఎంపీగా పోటీ చేసేటువంటి టైంలో ఏమని చెప్పి ప్రచారం చేసుకున్నాడు కడపలో, ఇది చూసారా ఇలాగ నేను ఓదార్పు యాత్ర చేస్తాను అంటే ఢిల్లీ పెద్దలు అంటే కేంద్ర పెద్దలుగా ఉన్నటువంటి సోనియా గాంధీ వద్దంది, మన ఆంధ్ర రాష్ట్ర ఆత్మగౌరవం ఏమవ్వాలి, ఇది ఆంధ్ర రాష్ట్ర ఆత్మగౌరవానికి ఢిల్లీ ఆధిపత్యానికి జరుగుతున్నటువంటి ఒక యుద్ధం, ఈ యుద్ధంలో మన ఆత్మగౌరవాన్ని కడప పౌరుషాన్ని మనం చూపించుకోవాలి, కాబట్టి మీరంతా నాకు ఓట్లేయండి, నన్ను గెలిపించండి, నాకు ఓట్లేయండి, నాకు గెలిపించండి, తండ్రి లేని పిల్లాన్ని మా నాన్న చచ్చిపోయాడు అని చెప్పేసి అని ఏడుపు ఏడ్చాడు. దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటే ప్రజలు ఆ రోజున కూడా ఈయన మాయలో పడ్డారు. ఆ రోజున ఐదు లక్షల మెజార్టీతోటి ఎంపీగా గెలిపించారు. అయితే ఎంపీగా గెలిచాడు ఆయన బై ఎలక్షన్లో చక్కగా మళ్ళీ ఎంపీ అయిపోయి YSR కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పార్లమెంట్కి వెళ్ళారు. అయితే ఈ తర్వాత పరిణామాల్లో ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులు పడ్డాయి. ఏది తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి దాంట్లో సిబిఐ కేసులు రావటం, సిబిఐ ఈడీ విచారణ జరపటం, పదకొండు ఛార్జ్ షీట్లు వేయడం, ట్రంక్ పెట్లతోటి ఛార్జ్ షీట్ కాగితాలు ఆ దస్తాలన్నీ కూడా ఆ పత్రాలన్నింటినీ కూడా కోర్టుకు సమర్పించడం, ఆ తర్వాత కోర్టు ఆదేశాలతో సిబిఐ అధికారులు జగన్మోహన్ రెడ్డిని కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్ళి చంచల్గూడ జైల్లో పడేస్తే పదహారు నెలలు చిప్పకూడదు తింటా ఉన్నాడు. మరి ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి, అప్పటికే బై ఎలక్షన్ అయిపోయి రెండు వేల పద్నాలుగు ఎన్నికలు దగ్గరకు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో చిప్పకూడు తింటా ఉన్నాడు. పదహారు నెలలు అవుతోంది, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, తన రాజకీయ భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది ఇప్పుడు గనక బయటకి రాకపోతే అని చెప్పి అప్పటికే ఎన్నో మార్లు ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి సిబిఐ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఎన్నో బెయిల్ పిటిషన్స్ వేస్తూ వచ్చాడు. కానీ అవన్నీ కూడా తిరస్కారానికి గురవుతూ వచ్చినాయి. ఎందుకంటే సిబిఐ వేస్తున్నటువంటి అఫిడవిట్లు ఇవన్నిటితో ఆ రోజు న్యాయస్థానాలు జగన్మోహన్ రెడ్డికి బెయిల్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే వంద వెయ్యి కాదు కదా దొబ్బేసింది, వేల కోట్లు ప్రజాధనాన్ని దోపిడీ చేశాడు. అందుకని చెప్పి సిబిఐ కూడా ఆధారాలతో సహా అఫిడవిట్లు వేస్తూ ఉంటే న్యాయస్థానంలో మరి బెయిల్ పిటిషన్లు అన్నీ కూడా రద్దవుతూనే వచ్చాయి, అన్నీ కూడా కొట్టేస్తూ వచ్చింది న్యాయస్థానం ఆ రోజున. ఈ క్రమంలో మనకు తెలిసింది ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి బెయిల్ పిటిషన్లన్నీ తిరస్కారానికి గురవుతున్నటువంటి సమయంలో మరి ఇద్దరు వ్యక్తులైతే గనక ఢిల్లీలో ఉన్నటువంటి సోనియా గాంధీ దగ్గరికి రాయబారానికి వెళ్ళారు. ఆ వెళ్ళినటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరు మనకు తెలిసి అయితే, అంటే మనకి అంటే ప్రజలందరికీ తెలిసి ఎవరు అంటే YS Sharmila గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి YS Sharmila గారి తల్లి వైఎస్ విజయమ్మ గారు. వీళ్ళిద్దరూ కూడా ఢిల్లీ వెళ్ళి సోనియా గాంధీ దగ్గర రాయబారానికి వెళ్ళి వచ్చారు. ఇక ఆ తర్వాతే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చి ఆయన బయటకు వచ్చాడు అని చెప్పేసి అని మనమంతా కూడా అనుకుంటా ఉన్నాం. కానీ ఇక్కడే అందరికీ తెలియనటువంటి ఇంకొక విషయం కూడా తాజాగా షర్మిల గారు ఒక బాంబు పేల్చినట్టుగా బయట పెట్టారు. అదేమిటి అంటే కేవలం వాళ్ళిద్దరే కాదు, ఇంకా కొంతమంది వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రావడం కోసం అని చెప్పేసి అని రాయబారాలు నడిపారు. రాయబారాలు నడపడమే కాదు, కాళ్ల బేరానికి కూడా వెళ్ళారు. కాళ్ల బేరానికి వెళ్ళి సోనియా గాంధీ దగ్గర ప్రాధేయపడి ఆవిడ కాళ్ళు పట్టుకుంటే కానీ జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రాలేదు. మరి ఆ కాళ్ళు పట్టుకుంది ఎవరు అంటే మరి ఇంకెవరో కాదు, ఆ వెళ్ళినటువంటి ఇద్దరిలో ఒకళ్ళు వైఎస్ భారతీరెడ్డి గారు, ఇంకొకళ్ళు బ్రదర్ అనిల్. వీళ్ళిద్దరూ కూడా ఏదైతే YS Sharmila, వైఎస్ విజయమ్మ వీళ్ళిద్దరూ సోనియా గాంధీ గారిని కలిసి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళారు. ఆ క్రమంలో వైఎస్ భారతి గారు సోనియా గాంధీ గారి కాళ్ళు పట్టుకుంటేనే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది అనేటువంటి అంశాన్ని YS Sharmila గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ కుండబద్దలు కొట్టారు. మరి ఎందుకు ఇప్పుడు చెప్పారు ఈ విషయాన్ని, ఇంతకాలం ఎందుకు చెప్పలేదు అంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి చేతుల్లో మోసపోయినటువంటి ఎంతో మందిలో షర్మిల గారు కూడా ఒకళ్ళు. ఈ క్రమంలోనే మరి ఆవిడ ఆవిడ రాజకీయ భవిష్యత్తు చూసుకోవాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరి ఆవిడ రాజకీయం ఆవిడేదో చేసుకుంటా ఉంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆవిడ మీద పర్సనల్ అటాకింగ్కి వెళ్తా ఉన్నారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేపిస్తూ ఉన్నారు. ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల చేత, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఆ నీచపు సోషల్ మీడియా పేటీఎం డాగ్స్ చేత ఆవిడ వ్యక్తిత్వ హననాలకు కూడా పాల్పడతా ఉన్నారు. ఈ క్రమంలో మరి ఆవిడ వైపు నుంచి ఆవిడ కూడా కౌంటర్ అటాక్ ఇవ్వాలి కదా. ఆవిడ కౌంటర్ అటాక్ ఇవ్వడం మొదలు పెడతా ఉంటే వాళ్ళు ఏదైతే అటాకింగ్ ఉంటుందో ఆ అటాకింగ్ని మరింత పెంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఒక ప్రచారాన్ని తెరపైకి తెచ్చారు. అదేమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు YS Sharmila బ్రదర్ అనిల్ కుమార్, అంటే YS Sharmila ఆవిడ భర్త బ్రదర్ అనిల్తో కలిపి సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళారు. సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి, మా అన్నను జైల్లోనే ఉంచండి, మీ కాంగ్రెస్ పార్టీకి మీ మేము ఇంకా జీవం పోస్తాం, మీ కాంగ్రెస్ పార్టీ జవసత్వాలను అలాగే కొనసాగిస్తాం, ఇంకా పెంచుతాము, కాబట్టి నాకు ముఖ్యమంత్రి పదవిని ఇవ్వండి, మా అన్నని జైల్లోనే పెట్టండి అని చెప్పేసి మేము మీకు లాయల్గా ఉంటాము అని చెప్పి షర్మిల గారు, బ్రదర్ అనిల్ గారు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి ఈ విధమైనటువంటి చర్చలు జరిపారు అంటూ తాజాగా YSR కాంగ్రెస్ పార్టీ ఒక ప్రచారాన్ని అయితే తెరపైకి తెచ్చింది. మరి దీంట్లో వాస్తవాలు ఏమిటో ప్రజలకు కూడా చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత షర్మిల గారి పైన ఉంటుంది కదా. అందుకే షర్మిల గారు వచ్చి నేరుగా ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశం పైన ఒక స్పష్టతనైతే ఇచ్చారు. ఏమిటి అంటే, వాస్తవానికి ఆవిడ ఎప్పుడూ కూడా తన భర్తతో కలిసి సోనియా గాంధీ గారిని జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నటువంటి సమయంలో కలవలేదు. ఎస్, ఆవిడ సోనియా గాంధీ గారిని కలిశారు. ఎప్పుడు అంటే మొన్న ఈ మధ్య కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎన్నికలు జరగకముందు కాంగ్రెస్ పార్టీ తోటి ఏదైతే తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారు అంటూ కొన్ని చర్చలు ఏవైతే జరిగినాయో ఆ సమయంలో ఆవిడ ఆవిడ భర్త ఇద్దరూ కూడా వెళ్ళారు. అక్కడ సోనియా గాంధీని కలిశారు, రాహుల్ గాంధీని కలిశారు, ప్రియాంక గాంధీని కలిశారు. ఇది మొదటిసారి తప్పితే గతంలో మేము ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత కానీ, అంతకు ముందు కానీ మేమిద్దరం ఎప్పుడు వెళ్ళి సోనియా గాంధీ గారిని కలవలేదు. అసలు వాస్తవానికి ఆ రోజు వెళ్ళి కలిసింది ఎవరు అంటే నా భర్త బ్రదర్ అనిల్తో పాటుగా వెళ్ళింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతీరెడ్డి వెళ్ళింది. మరి నేనెక్కడ వెళ్ళి సోనియా గాంధీ గారిని మా అన్నని జైల్లోనే ఉంచండి, నాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి అని నేను ఎప్పుడు అడిగాను? మరి నేను అడుగుతా ఉంటే పక్కన వైఎస్ భారతీరెడ్డి ఉంటుంది కదా, మరి ఆవిడకి తెలిసి అడిగానా, ఆవిడ తెలియకుండా అడిగానా? మరి ఆవిడ కూడా ఆ రోజు వెళ్ళింది కదా, బ్రదర్ అనిల్తో వెళ్ళింది ఆవిడే కదా, మరి నేను ఏ సందర్భంలో ఎప్పుడు వచ్చి అడిగానో ఆవిడ్ని పిలిచి సాక్ష్యం చెప్పించగలరా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రచారానికి ఒక ఏదైతే చంపబెట్టులాగా ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి ఒక సమాధానాన్ని, ఒక స్పష్టతనైతే ఇచ్చారు. దీంతోటే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం తెన్నింటి వాసాలే ఏ విధంగా లెక్క పెడతాడు అంటే, కాంగ్రెస్ పార్టీలో పదవి పొంది కాంగ్రెస్ పార్టీలో పదవిని అనుభవించి అదే కాంగ్రెస్ పార్టీలో ఇంకా లబ్ధి చేకూరాలి అంటే ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఆ కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు వచ్చి ఆ కాంగ్రెస్ పార్టీ మీదే ఎలాంటి దుష్ప్రచారం చేశాడు అంటే ఇదంతా కూడా తిన్నింటి వాసాలు లెక్క పెట్టడమే కదా.
మా నాన్న YSR గారు కాంగ్రెస్ పార్టీలోనే ఎంతో గుర్తింపు పొందారు, పదవులు పొందారు, హోదా పొందారు. ఆయన రాజకీయ ప్రస్థానం సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగింది. ఆయనను ముఖ్యమంత్రి చేసింది కూడా కాంగ్రెస్ పార్టీయే. మా నాన్న YSR గారి కల కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం. మరి అలాంటి YSR కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ఎందుకు అన్యాయం చేస్తుంది? ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీలో పదవి పొంది హోదా అనుభవించి ఈ రోజున తిన్నింటి వాసాలు లెక్కబెట్టేలాగా ఇంత నీచానికి ఒడిగడతాడు జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా ఆవిడ ఈ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్ర ప్రజలకైతే ఒక స్పష్టతనిచ్చారు. అయితే ఈ సందర్భంగానే చూసుకుంటే YSR కాంగ్రెస్ పార్టీకిను జగన్మోహన్ రెడ్డికి ఈ విధంగా అంటే ఈ రోజున ఏ విధంగా అయితే షర్మిలని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, రాజకీయంగా ఆవిడ తనకి అడ్డగా ఉన్నారు కాబట్టి ఆ అడ్డు తొలగించుకోవడానికో లేదంటే గనక వాళ్ళు రాజకీయంగా వాళ్ళని పల్చన చేయడానికి, ప్రజల్లో వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి ఎంత నీచ ప్రచారాలు చేస్తూ ఉంటారు అనేటువంటిది ఈరోజు షర్మిల గారి విషయంలోనే కాదు, గతం నుంచి కూడా ఇదే ధోరణి అవలంబిస్తూ వస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఎలా అంటే గతంలో కూడా చూస్తే ఒకానొక సందర్భంలో రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్లోని తాజ్ కృష్ణ హోటల్లో ఏదైతే ఎంటర్ప్రీనియర్స్ మీట్ ఒకటి జరిగింది. ఆ మీట్కి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి సతీమణి అయిన నారా బ్రాహ్మణి గారు హెరిటేజ్ సంస్థ ఎండీగా, ఎందుకంటే ఒక ఎంటర్ప్రీనియర్ ఆవిడ, ఆ హెరిటేజ్ సంస్థకి ఎండి హోదాలో ఆవిడ ఆ ఎంటర్ప్రీనియర్స్ మీట్కి వెళ్ళారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారు అక్కడికి వచ్చారు కాబట్టి, ఆ మీట్కి వచ్చారు కాబట్టి రాహుల్ గాంధీ గారిని ఆవిడ కలిశారు. ఆ ఫోటో ఒకటి బయటకు రాగానే దాన్ని YSR కాంగ్రెస్ పార్టీ ఎంత నీచంగా ట్రోలింగ్ చేసిందో ఎంత నీచంగా ట్రోలింగ్ చేసిందో అందరికీ తెలిసిందే. ఆ మీట్కి కేవలం బ్రాహ్మణి గారు ఒక్కళ్ళే వెళ్ళారా అంటే కాదు, ఎంతోమంది ఎంటర్ప్రీనియర్స్ వచ్చారు. ముఖ్యంగా చూస్తే చిరంజీవి గారి కోడలు ఉపాసన గారు ఆవిడ కూడా వచ్చారు, ఆవిడ కూడా కలిశారు. ఇలాగ అనేక మంది ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఎంటర్ప్రీనియర్స్ చాలామంది ఆ మీట్కి వచ్చారు. అక్కడ రాహుల్ గాంధీ గారిని అనేక మంది కలిశారు. అయితే నారా బ్రాహ్మణి గారు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుల కుటుంబ సభ్యురాలు కాబట్టి ఆవిడ ఫోటోని తీసి ఈ విధంగా chandrababu naidu గారు నారా బ్రాహ్మణిని ఏదైతే రాహుల్ గాంధీ దగ్గరికి రాయబారానికి పంపించారు అంటూ ఒక నీచమైనటువంటి ట్రోలింగ్ చేశారు. కానీ వాస్తవానికి అసలు ఏమిటి, ఆ రాయబారాలు లేదంటే కాళ్ల బేరాలకు వెళ్ళింది ఎవరు అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వెళ్ళారు. ఏదైతే తన భర్త జైల్లో ఉన్నాడు, ఇక ఆయన ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు బయటకి రాకపోతే ఆయన జైలు పక్షిగానే మిగిలిపోతాడు, రాజకీయంగా కూడా ఆయన రాజకీయ భవిష్యత్ అంతా కూడా సమాధి అయిపోతుంది. కాబట్టి అమ్మా ఎలాగో అలాగా నా భర్తని ఆ జైల్లోంచి ఆ ఏడు ఊచలు లెక్క పెడతా ఉన్నాడు కదా, ఆ ఊచల్లోంచి బయటకి తండి, బయటకు వచ్చాక మా ఆయన మీతో లాయల్గానే ఉంటాడు, మీ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే నిబద్ధుడయ్యే ఉంటాడు, మీకు ఎక్కడా కూడా ఎలాంటి అన్యాయము చేయడు అంటూ ఆ రోజున కాళ్ల బేరానికి వెళ్ళి వైఎస్ భారతీరెడ్డి గారు సోనియా గాంధీ గారి కాళ్ల మీద పడి ప్రాధేయపడితే ఆ తర్వాత ఆయనకి బెయిల్ వచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా దాచిపెట్టి ఈ రోజున తన రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్ష పార్టీ నాయకుల కుటుంబ సభ్యుల్ని రాజకీయాలతో సంబంధం ఉన్నా లేకపోయినా కూడా నీచంగా ఏదైతే సోషల్ మీడియా ఉంది, మన చేతిలో మీడియా బలం ఉంది అని చెప్పేసి అని వాళ్ళని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, వ్యక్తిత్వ హననాలకు పాల్పడడం, వాళ్ళ మీద నీచమైనటువంటి ప్రచారాలు చేయటం. ఈ రోజున సొంత చెల్లి, కన్న తల్లి సొంత చెల్లి అని కూడా చూడకుండా ఈరోజు షర్మిల గారి మీద కూడా ఏ విధంగా ప్రచారాలు చేయిస్తూ ఉన్నారు, ఆ పార్టీ నాయకులతోటి ఎలా బూతులు తిట్టిస్తూ ఉన్నారు, ఆ సోషల్ మీడియా వాళ్ళతోటి ఎలా బూతులు తిట్టిస్తూ ఉన్నారు, ఇవన్నీ చేస్తూ జగన్మోహన్ రెడ్డి మాత్రం వీరుడు, సూర్యుడు, ధీరుడు అని చెప్పేసి తనకి తాను జాకీలు పెట్టి లేపించుకుంటూ ఉంటాడు. కానీ వాస్తవాలకి ఏమర్థమవుతా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశవాద రాజకీయం చేస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం తిన్నింటి వాసాలు కూడా లెక్క పెడతాడు, అంత నీచుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని స్వయంగా ఆయన చెల్లెలే ఈరోజు చెప్పేటువంటి పరిస్థితి అయితే వచ్చింది. దీంతో క్లియర్ కట్గా ఆవిడ ఏదైతే ఈ సోనియా గాంధీని, షర్మిలను అలాగే బ్రదర్ అనిల్ వీళ్ళిద్దరూ వెళ్ళి కలిశారు, జగన్మోహన్ రెడ్డికి జైల్లోనే ఉంచండి, నాకు ముఖ్యమంత్రి పదవినివ్వండి అంటూ YSR కాంగ్రెస్ పార్టీ లేదా జగన్మోహన్ రెడ్డి చేయిస్తున్నటువంటి ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పుడు ఈ ప్రచారాలు. అసలు వాస్తవానికి అవకాశవాద రాజకీయాలు, తెన్నింటి వాసాలు లెక్కబెట్టే రాజకీయాలు చేసేటువంటి ఒక నీచపు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది మాత్రం షర్మిల గారు ఇచ్చినటువంటి సమాధానంతో స్పష్టమైపోతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.